ఏది లేదు. ఒక బస్సు బాబోదే లేడీస్కి ఇచ్చిండు టికెట్ లేకుండా.
ఉమ్. ఇప్పుడు 100 రోజుల గడువు పూర్తి అయిపోయింది.
అయిపోయింది, ఇచ్చుడు లేదు.
రేపటితోటి పూర్తి అయిపోతాయి.
రేపటితో పూర్తి అయిపోతుంది.
ఆ.
ఇస్తానని లేదు, ఇస్తానంటానికి ఇచ్చుడు లేదు, లేదు.
ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి కదా పెద్దాయన, ఇప్పుడు మళ్ళీ నమ్మే ప్రసక్తిలో ఉన్నారా జనాలు?
ఏ నమ్మేది ఏం లేదు. మళ్ళీ కేసీఆర్ వస్తేనే మనకు అన్నం పుడుతుంది కానీ ఇది ఇక ఉన్నది కొట్టుకోబెట్టట్టున్నది.
ఆ.
మనల్ని అమ్ముడే ఈడు.
ఆ.
ఆయన మంచిగా ఉన్నది లేదు. ఇంకా ముందు చూసిండు పింఛన్లు ఇట్లా.
ఆ.
ఇప్పుడు పింఛన్ ఇస్తాను, పింఛన్ లేదు, ఏం లేదు. ఇన్ని రోజులు టైం పెట్టి
కరెంట్ బరాబర్ వస్తుందా టైం టు టైం?
కరెంటు కొంచెం ఇంకా ముందు అవుతుంది మళ్ళీ, ఇంకా ముందు అవుతుంది.
వెనక ముందు అవుతుందా? ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే జనాలు చాలా మంది చీకటి రోజులు 10 సంవత్సరాల ముందు ఏ విధంగా చీకటి రోజులు ఉన్నాయో ఆ విధంగా మనం మళ్ళీ సాగిస్తుండు అన్నట్టుగా చాలా మంది మాట్లాడుతున్నారు.
మళ్ళీ వెనకటి కాలం వస్తుంది, ఇందిరమ్మ పథకం వస్తుంది మళ్ళీ.
ఇప్పుడు 3 నెలల్లో తెలిసిందా నీకు ఇట్లా?
ఈ 3 నెలలు అని తెలిసిపోయింది కదా, రేపటికైతే అయిపోతుంది కదా.
ఆ.
ఏది 100 రోజులు అయిపోతుంది.
100 రోజుల గడువు. ఆ.
ఏది అనిపించలేదు మంచిగా.
ఆ.
వాడున్నప్పుడు రైతు బంధు ఇచ్చిండు, ముసలోళ్ళు పింఛను నెల నెలకి ఇచ్చిండు.
ఉమ్.
ఈ 2 నెలలకు జరిపించిండు కదా మొన్న ఈ ముసలోళ్ళకు.
ఉమ్. ఉమ్.
అది ఉన్నప్పుడు కేసీఆర్ ఎంబడి ఇచ్చి పారే.
ఇప్పుడు 17 సీట్లలో 16, 17 సీట్లలో ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది మన బీజేపీ కానీ, మన కాంగ్రెస్ కానీ, మన బీఆర్ఎస్ కానీ ఎన్ని స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఉన్నా కూడా అన్ని స్థానాల్లో ఇప్పుడు ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉన్నది బీఆర్ఎస్ పార్టీకి?
బీఆర్ ఈసారి మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది నమ్మకం అయితే నాకు కూడా.
అంచనా ఇప్పుడు 17 సీట్లలో ఎన్ని వచ్చే అంచనా ఉంది?
సగానికి ఎక్కువనే వచ్చినట్టు ఈసారి.
ఆ.
మళ్ళీ కేసీఆర్ వచ్చినట్టు ఉన్నాడు నాకు కూడా.
ఆ.
ఈ సీట్లలో చూస్తే
ఇప్పుడు 5 సంవత్సరాల వరకు పరిపాలించే వ్యక్తిత్వం కనిపిస్తుందా రేవంత్ రెడ్డి దగ్గర చూస్తే?
ఏ మధ్యాహ్నం పోయేటట్టున్నాడు నాకు కూడా.
ఆ.
మధ్యాహ్నం పోతాడు, మధ్యాహ్నం ఊసిపోయేటట్టున్నాడు.
మధ్యలో ఊసిపెట్టేట్టే ఉన్నాడా?
ఇక ఈ కథ చేస్తే పింఛన్లు గింఛన్లు కరెంటు ఈ బస్సులు ఈ రైతు బంధు లేక ఈ అంత మధ్యాహ్నం పోయేటట్టున్నాడు నాకు కూడా.
ఆ. ఉమ్. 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 ఉమ్.
కోసం వెళ్తాడో వెళ్ళడు ముచ్చట.
ఉమ్. ఇప్పుడు 200 యూనిట్లు ఫ్రీ ఇస్తా అని చెప్పిండు కదా కరెంటు.
ఏది బాగా ఇంకా ఎక్కువ చేస్తాడుగా, ఇంకా ఎక్కువ నడుతుంది కానీ కరెంటు తక్కువ లేదు.
ఆ. ఇప్పుడు ఉమ్.
200 వరకే అన్నాడుగా, 200 ఇవతలనే బిల్లు తయారు చేస్తాడు. ఇంకా
మరి ఊర్లో జీరో బిల్లు వచ్చిందని చెప్తున్నారు.
ఏ లేదు, జీరో లేదు, నాకు జీరో లేదు, ఏది లేదు అంతే.
ఆ. ఆ, అంతేనా? ఉమ్.
మళ్ళీ వాడు కేసీఆర్ వస్తేనే మనం బాగుపడతాం కానీ ఇది ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఉన్నది మన ఉన్నది పోతే రైతు బంధు మళ్ళీ తుర్కరాజం అయిపోతుంది, మన బతుకు మళ్ళీ బాజారు పాలవుతుంది.
ఉమ్. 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 ఆ. ఆ.
అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు కొంచెం ఉండే కానీ ఈ రేవంత్ రెడ్డికి ఏం తెలుస్తుంది?
ఉమ్.
నువ్వు చెప్తే నువ్వు మాట, నేను చెప్తే నా మాట, గవి మాట వింటాడు.
ఉమ్. ఉమ్.
ఇక కేసీఆర్ పట్టు పట్టేది అన్ని చేసినాక అంతా అయిపోయినాక కుప్ప నొక్కినాక ఏం లేదు, అలా ఏం లేదు, నా దగ్గర ఏం లేదు, రూపాయి లేదు, వచ్చి పెడతా పెడతా ఇస్తాను అంటాడు.
ఉమ్. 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 మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఎక్కడ నుండి తీసుకొచ్చిండే అంత?
వాడికి అప్పు తెచ్చిండు, ఇంటి పెట్టిండు, వాడు బాగా అడక తిన్నాడు, మనకైతే పెద్ద చేసిండు, కింద ఇబ్బంది లేకుండా చేసిండు.
కింద మీద పడైనా జనాలుగా అయితే ఇబ్బంది లేకుండా చేసిండు. ఆ.
బ్యాంకులలో పోయాకని మంచిగా రైతు మహిళా సంఘ వాళ్ళకు సాయం చేసిండు, రైతు బంధు సాయం చేసిండు, పింఛన్కి ఇచ్చిండు, ఏదైనా మన రైతు చెడిపోయినా ఇచ్చిండు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ చనిపోయినా ఇచ్చిండు, ఇంకా రాలే.
చనిపోయినా కూడా ఇచ్చిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అది 3 నెలలు 100 రోజులు అయిపోయింది, ఏది లేదు. కరెంటు మా పనోడు ఇంక కరెంట్ నడుతూనే ఉంది. ముసలోళ్ళకు 4000 ఇస్తా, 3000 ఇస్తా అన్నాడు, 2000 ఇస్తా. ఈ రైతు బంధు ఇంతవరకు లేనే లేదు. అది ముచ్చట. ఈ నమ్మరు ఎవరు.
అడిగిలా మరి రైతు బంధు రావట్లేదు ఎందుకు చేస్తలేరని ఎవరైనా అడిగిల్లా?
ఇంకెవరు అడుగుతలేరు,
మీరు మీ అధికారులు మీరు ఏమైనా అడిగిలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వాళ్ళని?
ఎవరిని అడగలే, ఎవరిని అడిగిందా? ఇక అడిగేది మన
మరి ఏమైనా అడిగితే చెప్పు తీసి కొడతామని చెప్తున్నారు కదా వాళ్ళు.
ఎవరు అడగలే. ఎవరు ఇంకా ముందు పడ్డోళ్ళు అడిగితే వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు కానీ మా చూడలు ఇంకొకున్న వాళ్ళని ఎవరు చూస్తలేరు. చూసుడు లేదు, ఏం లేదు. ముందు రాజకీయం ముంగడు తిరిగిన వాళ్ళకే వాళ్ళే తింటారు, వాళ్ళే చెప్తారు. మన నాగరాజు దగ్గర పోతారు, వాళ్ళే పోతారు ముందు, మనల్ని ఎక్కుతలేరు ఇంతవరకు. అట్లున్నది.
ఇప్పుడు ఇక్కడ ఆరు రమేష్ ఎందుకు ఓడిపోయినట్టు?
ఇక ఆరు రమేష్ ఓడిపోయిందంటే ఇక కాంగ్రెస్ అందరూ అటు ఉరికిరుగా, ఇక అటు ఉరికానికి
అంటే ఎందుకు ఇతను ఏమైనా అభివృద్ధి చేయలేదా ఏమన్నా?
అదే చేసిండు ఆరు రమేష్ చేసిండు, చేయలే అనొద్దు, చేసిన దానికి చేసిండు కొంత. కానీ వరదంపేట చెరువునే పట్టించుకోలే వాళ్ళు, చెరువు కట్ట పట్టించుకోలే. మళ్ళా పొక్కలు పడ్డాయి ఆడికాడికి, 10 రూపాయలు దిగుడే కానీ 6 కోట్లు ఎన్ని కోట్లు చేసిండుగా మన ఆయన పేరేం పేరు కేసీఆర్. చేసినాక ఎక్కడిదక్కడ కట్టు ఊసిపోయింది. మళ్ళీ రౌతు కట్టి ఇచ్చిర్రు, ఓనికి పైసలు ఇవ్వలే, వాడు ఎగదెంగుకుంటూ పోయిండు. మధ్యాహ్నం చేస్తాడు, మధ్యాహ్నం పోతారు.
ఇప్పుడు ఆరు రమేష్ బీజేపీకి వెళ్ళిపోయిండు కాదే?
బీజేపీ పోయినా ఇటు పోయినా మంచిగా కొన్ని చేసిండు పనులు.
ఇప్పుడు మళ్ళీ ఎంపీ స్థానంలో గెలిచే అవకాశం ఉందా ఇప్పుడు రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి పోతాడు, రాడు.
రేవంత్ రెడ్డి రాడు.
ఆరు రమేష్ వస్తాడు,
కాదు, ఆరు రమేష్ ఇప్పుడు వరంగల్ వరకు వస్తాడా?
వస్తాడు, తప్పకుండా వస్తాడు, వస్తాడు, రాననొద్దు.
పక్కా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి మోసం చేసినట్టేనా ఇప్పుడు అతను?
ఏం చేయలే, ఏం చేయలే.
మరి ఎందుకు పోయినట్టల్లా?
ఇక ఓడిపోయిండంటే ఇక అందరూ ఈ చాలా రోజుల కాంగ్రెస్ గెలిపిదా అని ఇటు ఉరికిర్రు.
అతను ఉద్యమకారుడు కదా. జనాలు ఉరికిల్లే. కానీ ఇప్పుడు మన ఆరు రమేష్ బీజేపీకి పోవడం కరెక్టేనా? కన్న తల్లిని ఇడిచిపెట్టి వేరే దగ్గర పోయినట్టు అనిపిస్తుందా? లేదంటే ఎందుకు పోయినట్టు? ఇతను ఒక ఉద్యమంలో పాల్గొని ఉద్యమం సాగించిండు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఎప్పుడైతే నాకు అయితే తెలియదు కానీ ఇప్పుడైతే కొన్ని రోజులు టీఆర్ఎస్లో మంచిగా చేసిండు, అన్నీ పట్టించుకున్నాడు. ఇప్పుడు ఆయన రాధ ఒక ఇది నాగరాజు వచ్చిన కాంచెలి కొంచెం దెబ్బతిని అలా పోయిండు. మనం ఎందుకు పోయిండు ఏం కదా మనం అడుగుతాం, అడగలేము. సరే మనం నువ్వు ఎందుకు పోయినావు అంటే మనం చెప్తాం, నీకేం ఎరకరు అంటారు. పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
ఇప్పుడు టీఆర్ఎస్ లో చాలా మంది బీఆర్ఎస్ పార్టీ నుండి బీజేపీలోకి వెళ్ళిపోతా ఉన్నారు, కాంగ్రెస్ లోకి చేరుతా ఉన్నారు. ఇక్కడ మీ గ్రామాలలో మీ మండలంలో ఏ విధంగా ఉంది, ఎట్లా చూస్తారు? ఎంతమంది పోతున్నారు? ఖాళీ అయ్యే పొజిషన్ ఏమైనా ఉందా?
ఇప్పుడు
లేదంటే ఉన్న వాళ్ళు గట్టిగానే ఉన్నారా?
నువ్వు ఇస్తానంటే నీకెళ్ళి ఉరుకుతారు, ఈ పార్టీ గెలిచిందంటే వాళ్ళకి ఉరుకుతారు. ఇక నీ ఇన్ని రోజులు నీ దగ్గర తిన్నారు, ఇప్పుడు నేను గెలిచారికే కాంగ్రెస్ వచ్చేసరికి వాళ్ళకి ఉరుకు వాళ్ళ తిందా అని ఉరుకుతారు. కుక్కకు బొక్కాశ తినుడే.
తినుడే ఇక
ఈ మళ్ళీ కాంగ్రెస్ పోతే టీఆర్ఎస్ వస్తే మళ్ళీ వీళ్ళు ఉరుకొస్తారు.
మళ్ళీ వాళ్ళ నుండి వీళ్ళకే.
అంత దోపిడి రాజ్యం అయింది. ఇప్పుడు నువ్వు పెడితే నువ్వు నీకే, నేను పెడితే నాకే అని అన్నట్టు ఇన్ని రోజులు ఆరు రమేష్ దగ్గర కురికేయరు. ఇప్పుడు నాగరాజు ఇచ్చిండుగా, ఈయన దగ్గర ఏం పట్టుదల లేదు, వాళ్ళ కురుకుతారు. రేపు నువ్వు గెలిచినాక, ఆరు రమేష్ గెలిచినాక ఇటు తిరుగుతారు.
మళ్ళీ ఇటు తిరుగుతారు.
అట్లా ఒక నలుగురు తిరిగినాక నలుగురు ఏమంటే ఇంకో నలుగురు వాళ్ళు ఏమంటే తిరుగుతారు అన్నట్టు.
అట్లుందా రాజకీయం?
అట్లున్నది. ఇప్పుడు నువ్వు ఒక 1000 రూపాయలు ఇస్తే నీ ఏమంటే నేను రానా? అట్లా.
మెయిన్ కారణాలు ఎందుకు ఓడిపోయినట్టు?
ఇక అది మనకు తెలియదు.
అంటే జనాలు ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఓట్లు వేస్తేనే కదా అతను పోయిందా రాలేదనేసి.
తెలియదని. ఇక ఓట్లు ఎత్తాయంటే ఇంక నమ్మిర్రు. ముసలోళ్ళకు పింఛను 4000, క్వింటలు 4000, ముసలోళ్ళకు 3000, రైతు బంధు 15 అని ఇట్లా అన్నారుకని మోసపోయి ఇటు వేసారు అన్నట్టు. అట్లా.
ఇప్పుడు ఏం లేదు చూస్తే.
ఇప్పుడు ఏం లేదు.
మొత్తం ఖాళీ.
ఇప్పుడు అందరూ అరే టీఆర్ఎస్ చెత్త మంచి కూడా మా అయ్య పోయిండ్రా, మా అయ్య పోయిండ్రా, ఇప్పుడు దానిలో ఆడతారు. ఇన్ని రోజులు పోయాంగా దాన్ని ఖర్చు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో 4000 ఇస్తా అని చెప్పిండు.
ఇయ్యలే.
ఒకవేళ బీఆర్ఎస్ కేసీఆర్ గెలిచి ఉంటే 4000 ఇచ్చేటోడా?
ఇచ్చేటోడే.
పక్కా.
పక్క ఇచ్చేటోడే. ఇచ్చేటోడే.
ఇప్పుడు ఎంత అప్పు ఉన్నా ఏం చేసినా కూడా జనాలను ఇబ్బంది పెట్టకుండా యథావిధంగా మంచిగా చేసుకొచ్చిండా?
మంచిగా చేసుకోవచ్చు కేసీఆర్. ఇప్పుడు ఈయన చేయలేడు రేవంత్ రెడ్డి. ఆయన దాంట్లో ఎంత ఈయన ఆయన చేసుకొచ్చేది తిప్పి మీద పడ్డన్నా ఆడు మందిని సాయం చేసింది.
ఇప్పుడు పొద్దున్న లేచి ఊకే తిడతాడు కదా కేసీఆర్ ని.
ఏదైతే సాధకాక తిట్టుడు, అది సాధన తిట్టుడు కాదు. నువ్వు రూపాయి అయితే నీ దగ్గర జేబులో రూపాయి లేదా?
పని శాత కాకుండా తిట్టుడు మొదలు పెడుతుండు.
తిట్టుడు అది. ఇప్పుడు నాకు పని రాదా? నీకు పని వస్తుంది. నేను ముంగట ఎందుకు ఉరుకుతాను రా అని తిట్టమా?
అంతే కదా.
తిడతాం, తిట్టమా?
పని చేయాలి.
పని చేయాలి. పని చేసి సాధగాని వాడు ఏం చేస్తాడు? మాటలు ఎక్కువ ఉంటాయి. పని వచ్చినోడు ఏం చేస్తాడు? మాటలు రావు.
ఇప్పుడు మొన్న ఒక సభ పెట్టిండే, ఏమంటుండంటే నువ్వు మొగోనివైతే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ లో గెలిచి చూపి అని కేటీఆర్ కు సవాల్ ఇచ్చిండు. ఎవరు? రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి.
దీన్ని ఎట్లా చూస్తారు?
కేటీఆర్ వస్తాడు, తప్పకుండా వస్తాడు. రేవంత్ రెడ్డి రాడు, కేటీఆర్ వస్తాడు. ఇప్పుడు రైతు బంధు ఇవ్వలే, కోపంలో ఉన్నారు జనం అంతా. పింఛన్ పైసలు 3000 ఇస్తాను, 2000 ఇస్తాను, ఈ మన వికలాంగులకు 4000 ఇస్తాను, అవే పైసలు. ఎవరు ఏవి పట్టించుకుంటలేడు. మళ్ళీ కేటీఆర్ వస్తాడు, ఈ రేవంత్ రెడ్డి ఓడిపోతాడు. అలా ముందు భవిష్యత్తులో మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది, బీఆర్ఎస్.
ఇక 5 సంవత్సరాల వరకు చేసేటట్టు లేడు ఇక.
చేసేటట్లు ఎట్లా చేస్తాడు? సాధనప్పుడు మెల్లగా తనలాడుతాడు. కుండలో అన్నం ఉంటేనే 10 మంది పెట్టేది. కుండల్లో బియ్యం లేవా 10 మందికి ఆడబెడతాడు.